Hi friends, welcome to my channel. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండల్ కిందికి ల్యాండ్ సేల్కి వచ్చిందండి. వన్ ఎకర్. ఇది బాంబే హైవే నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అవుతుంది ల్యాండ్ వచ్చేసి. ఇది నక్షపాట. ఈ నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటాయండి. ల్యాండ్ వచ్చేసి సెవెంటీ లాక్స్ పర్ ఎకర్ అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మనకు జహీరాబాద్ నుండి ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. హైదరాబాద్ ఓవర్ నుండి ఎయిటీ కిలోమీటర్ అవుతుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది మనకు నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉన్నది. మనకు బాంబే హైవే నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అవుతుంది. ఇది ఇందులో షుగర్ క్యాన్ ఉన్నదండి వన్ ఎకర్లో. ఇది ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఉంటుంది. ఇందులో మనకు వన్ ఎకర్ ఇస్తారు ల్యాండ్ వచ్చేసి. ఇది మొత్తం ఫైవ్ ఎకర్స్, ఫైవ్ ఎకర్స్లో వన్ ఎకర్ ఇస్తారండి ల్యాండ్ వచ్చేసి. ఇది మనకు నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి. ఈ దుంతురు చూడండి, ఈ దుంతున్న పక్క నుండి ఇస్తారండి. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది, క్లియర్ టైటిల్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్?